వీళ్ళు ఇశ్రాయేలు యూదులు చెరలోకి వెళ్ళినప్పుడల్లా ముసిముసి నవ్వులు నవ్వేవాళ్ళంట. భలే విచిత్రమైన మనుషులండి. జెఫన్యా పుస్తకం 2వ అధ్యాయం 8వ వచనం చూడండి.
మోయాబు వారు చేసిన నిందయు అమ్మోను వారు పలికిన దూషణ మాటలు నాకు వినబడెను.
నాకు వినబడ్డాయి.
వారు నా జనుల సరిహద్దులలో ప్రవేశించి అతిశయపడు వారిని దూషించిరి.
జాగ్రత్తనండి, సెట్టర్లు వేసేవాళ్ళు వాళ్ళకి అట్టాగే జరగాలరా, దేవుడు అన్నాడు ఉన్నాడు రా, అట్టాగే జరగాలరా. వాస్తవమే, దేవుడు ఉన్నాడు, జరిగింది. నువ్వు సంతోషపడాలని రూల్ లేదు, మర్చిపోక. నువ్వు వెర్రవీగి మాట్లాడావంటే తేడా పడతావు. నేను వాక్య సముఖంగా మాట్లాడుతున్నా, వాక్య ముఖంతో మాట్లాడుతున్నా. ఇటువంటి దరిద్రపు కొట్టే ఆలోచన సావాలా. నేను మరి ముఖ్యంగా మన సహవాసం వచ్చే వాళ్ళు చెప్తున్నా, ఫార్వర్డ్గా చెప్తున్నా, రాజకీయ తగాదాలు, రాజకీయ విధానాలు, పిచ్చి పిచ్చి పోకళ్ళు నీలో ఉంటే నీకు మర్యాద దక్కదు దేవుని దగ్గర. నా దగ్గర నువ్వు ఎన్ని ఆశలైనా వేయచ్చు, కానీ దేవుని ఎదుట కుదరదు. కుట్రపూరితమైన జనాంగంగా స్వార్థాన్ని వెళ్ళగక్కే మనుషులుగా మనం ఉండకూడదు. మనకు అవసరం లేదు సార్. దేవుని చేతికి అప్పగిస్తే దేవుడు తెలుస్తాడు. మనం అంటాం కదా, కాలమే సమాధానం చెప్పుద్దని. ఏంటి? కాలు ఎగరేసినోడికి కాలమే సమాధానం చెప్పుద్ది. సరే, సమాధానం చెప్పింది. దాని కొరకు మళ్ళీ నువ్వు డైలాగులు, నువ్వు మళ్ళీ ముసిముసి నవ్వులు, మళ్ళీ విచిత్రమైన మాటలు, ఇవన్నీ ఎందుకు అవసరం అంటావా? ఎందుకు దేవుని శాపం తెచ్చుకుంటావు? ఎందుకు పోయి పోయి ఆయన చేతులు పడి నలుగుతావు? అటువంటి వ్యవహారంలోనికి వెళ్ళకండి. అటువంటి వ్యవహార విషయాల్ని అసలు నీ మనసు అంగీకరిస్తున్నా నీ మనసాక్షిని గద్దించు. అటువంటి వాడికి ఎక్కడ కూడా తావులేనంతగా అది నీకు ఆశీర్వాదం. మనల్ని మనుషులు మెచ్చుకోకపోవచ్చు, మన తోటి వాళ్ళు మెచ్చుకోకపోవచ్చు, దేవుని మెప్పు పొందుతాం. ఎవరు మెప్పు పొందుతాం? దేవుని మెప్పు పొందినవాడే యోగ్యుడు. ఎవరు? దేవుని మెప్పు పొందినవాడే యోగ్యుడు. మొదటి కొరింథీ పత్రిక 11:27. కాబట్టి ఎవడు అయోగ్యముగా, అంటే యోగ్యత లేదు, ఆయన రక్తమాంసాన్ని ముట్టుకోవడానికి అర్హత లేదు.
మరి ఎవరికి అర్హత ఉంది? ఇప్పుడు 2వ కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 18వ వచనం. ప్రభు మెచ్చుకునేవాడే యోగ్యుడు. అంటే ఆయన రక్త మాంసంలో పాలు పొందాలంటే ఎవరు మెప్పు పొందాలా? మనుషులు మెప్పు పొందాలా? నీ తోటలు మెప్పు పొందాలా? లేకపోతే నీకు నువ్వే బెటర్ రఫీని తిరుగులేదని అనుకోవాలా? నీ డబ్బా నువ్వు కొట్టుకోవాలా? లేదు, లేదు, లేదు. ఆయన మెచ్చుకున్నవాడే యోగ్యుడు. ఆయన నొచ్చుకుంటే మాత్రం నీకు గుచ్చుకుంటదంతే, శాపం ఏలుద్ది. ఈ లెక్కల్లో తీసివేతలు నువ్వు వేసుకోవాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆ కూడికలుగా తీసివేతలే. ప్రభు మెచ్చుకోని భక్తి అసలు నీకు ఏమాత్రం క్షేమం కాదో. చులకనగా మాట్లాడడం, దైవిక విషయాల్లో చులకనగా మాట్లాడే తీరు, లెక్కలేని స్థితి, నిందలు మోపే పరిస్థితులు, నిందలు మోపడం, అపనిందలు, లేని వార్తలు సునాయాసంగా పుట్టించడం, ఈ తగ్గాలి నీ నాలుగుకి. నాలుగుకి క్యాన్సర్ రోగాలు, నోటికి టంగ్ క్యాన్సర్, మౌత్ క్యాన్సర్ ఇవన్నీ ఎందుకు వస్తుందో తెలుసా? ఈటికే, ఈటికే. నీ నోరు అదుపు తప్పుతుంది, నీ నాలుక స్వేచ్ఛగా ఆడుతుంది. జాగ్రత్త. ప్రతి మాటకు లెక్క చెప్పాల్సిన అవసరత ఉంది అని బైబిల్ చెబుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ప్రతి మాటకు లెక్క చెప్పాల్సిన అవసరత ఉంది. తొందరపడి తోడలాడి మాట్లాడినా, విర్రవీగి మాట్లాడినా, విచ్చలవిడిగా మాట్లాడినా, లెక్కలేంతన మాట్లాడినా, మీడియాలాగా మాట్లాడినా, అడ్డగోలుగా మాట్లాడినా, అడ్రస్ లేకుండా చేయగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు చెప్తున్నాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతుకు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆ దైవ భయమంలోకి రావాలండి. ఈరోజు యేసు ప్రభువుని ఎందుకు ఒప్పుకుంటున్నాం? మతపరమైన మార్గ సూచనలకైతే అసలు క్రైస్తవ్యంలో దానికి తావులేదు. ఇది జీవితాలు మార్చుకునే మార్గం. ఈరోజు ప్రవీణ్ పగడాల అనే వ్యక్తిని చంపారని, యాక్సిడెంట్ అనేది రకరకాల వదంతులు పడుతున్నాయి కదా. ఇతని స్థలం కడప, బ్యాక్గ్రౌండ్ ఒక రౌడీ షీటర్గా బతికాడు, కొట్లాళ్ళు తిరిగేవాడండి, బడాయి బడాయి బచ్చాలతో తిరిగేవాడు. నిజంగా ఈ వ్యక్తి మారకపోయి ఉంటే ఒక రౌడీ షీటర్గానే ఉండి, తాగుబోతాడుగా ఉండి, ఆని పొడిచి ఆడుకొట్టి ఈయన్ని తిట్టి ఆడినెట్టి ఇటుపోయి అటుపోయి తేడాపడి ప్రాణాలు పోతే అసలు ఉసూరు అనేదేమో.
దేవుని కొరకే ప్రాణార్పితం అవడానికి, తన జీవితాన్ని మార్చుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఈరోజు సేవకులుగా సేవ చేస్తున్న వాళ్ళు రౌడీ షీటర్లు ఉన్నారు. నేనంట వాస్తవం. ఒక్కొక్కసారి నా జీవితం నేను అనుకుంటా, నేను యేసు ప్రభువుని నమ్ముకోకపోతే, నమ్ముకున్న నేను దేవుని సేవలో నిలదొక్కోపోతే నా జీవితం ఎక్కడో కాలగర్భంలో కలిసిపోయేది. మా నాన్న ఒక పొలిటికల్ లీడరు. ఎలక్షన్లు వస్తే సరి జరిగేది ఏంది? సరుకు సరుత్వంగా ఆ పని నేను పెట్టుకునేవాడిని. ఏ తీసుకోరా, ఏ గుద్దు గుద్దు, మన పార్టీ, ఏ తగాదాలు వస్తే కర్రలు పట్టుకుని ఎగబడి తలకాయలు బద్దలు కొట్టుకొని ఏ స్టేషన్ పోయో గందరగోళం చేసో ఎర్రగోళ్ళు ఎవరు ఆయన ఆ ప్రెసిడెంట్ గారు అబ్బాయి సీనుగాడు తలకాయ పోటు అయిపోయాడు రా, అసలు పనికి మాలోడు అయిపోయాడు రా, కట్టుకున్న భార్య ఏమో శోక సంద్రాలే. ఈరోజు ఆమె ప్రశాంతం లేదు. అట్టుంటే ఎడదాకా ఎందుకు వస్తాలే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అటు నుంచి అట్టే కొట్టిపోయేది ప్రాణం. ఎంత దారుణం అంటే, నేను నిజంగా అనుకుంటే దేవా నన్ను మార్చుకున్నావు. అసలు దుర్మార్గులు, హంతకులు, వ్యభిచారులు మారి దేవుని సేవ చేస్తున్నారు. కేవలం ఒకటే, పెద్ద ఆయన ఒకటే చెప్పాడేమని, కాముండండి రా నాయన అని చెప్పాడు. ఆయన మాట గౌరవిస్తున్నాం కనుక ఎట్ట ఉంటుంది. ఒకవేళ ఎట్ట ఉంటుందంటే, ఒక్కొక్కసారి ఒక రౌడీ షీటరు అడ్డగోలుగా దందాలు చేసి లాక్కుండేవాడు. సడన్గా ప్రభు నమ్ముకున్నాడు. ప్రభు నమ్ముకున్న తర్వాత మంచిగా అన్నీ క్లియర్ చేసుకుంటా మంచిగా మంచిగా. నేను గోవిందపురంలో చూస్తున్నానండి. నేను మళ్ళీ తప్పు కనుక్కోకండి, నేను గమనించి చెప్తున్నా. ఫ్యాన్ వచ్చింది అనుకోండి, సైకిల్ వాడు భక్తి చేస్తాడు. సైకిల్ వచ్చింది అనుకోండి, సైకిల్ వాడు సెలరేగిపోతూ ఉంటాడు. ఇక ఆడి భక్తి వద్దు. దేవుని అడ్డం పెట్టుకొని ఆశలు ఎత్తే ఒళ్ళు పేలిపోద్ది, జాగ్రత్త. చూస్తున్నా కొంతమంది, నేను 15 సంవత్సరాలు సార్ నేను ఏడుండి 14 సంవత్సరాలు జైల్లో ఎత్తే ఏమంటారు, అది లైఫ్ అంటే నా లైఫ్ అయిపోయింది ఆడ. దేవుడికి స్తోత్రం కలుగునగాక. 15 సంవత్సరం, 14 సంవత్సరాలు ఒకటి జైల్లో నాటి లైఫ్. జాగ్రత్త. దేని బట్టి సెలరేగినా తొక్కడానికి ఆలోచన చేశాడంటే ఏడ తొక్కుతాడో తెలియదు. ఆకాశమందున్న దేవుడు తొంగి చూస్తున్నాడన్న భయం కలిగి బ్రతకండి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నిజమండి, భలే ఆశ్చర్యం అండి. ఇక ఈడు ఆనుకున్న పార్టీ లైన్లో ఉంటే మాత్రం ఈడు సెలరేగి గందరగోళం, ఓ ఆ పొర్రపాటు పోయి ఇంకోటి వచ్చిందనుకో, ఈడు సెలరేగుతాడని ఈడు మెల్లగా ఏమి యాక్షన్ చేస్తున్నారా నీవా?
ఒక తండ్రిగా చెబుతున్నా, జాగ్రత్త. బాప్తిజం తీసుకొని దేవుణ్ణి ఒప్పుకొని నువ్వు నొప్పించే పనులు చేస్తే చాలా తేడా పడతాం. ఆ తేడా జరగకూడదని నా బాధ. నిజమండి. గోవిందపురమా క్రైస్తవ్యమా, నేను చెబుతున్నా రికార్డ్ చేసుకో. చాలా పెను ప్రమాదం క్రైస్తవ్యం దాగుంది. చర్చీలకు వస్తా బాప్తీసాలు తీసుకొని పార్టీ రంగులు పూసుకొని ఏ రకంగా నువ్వు వెర్రవీగి సెలరేగినా ఓ డేంజర్ జోన్ ఉంది. అది నా బాధ, అది నా భయం. జస్ట్ ఒక టచింగ్ ఇచ్చాడు 2019. 2019 గుర్తుందా మీకు? మీరు మర్చిపోయి ఉంటారులే, నేను మర్చిపోలే. ఒకళ్ళ తర్వాత ఒకడు టపా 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 అని లెగుతుంటే ఒక్కొక్కడు గుండెలు అవుసులైపోతున్నాయి. దేవుడితో మనం ఆటలాడకూడదు అయ్యా. అమ్మా, దేవుడితో ఆటలాడొద్దు. ఉంటే వెచ్చగానే నుండు, లేదా చల్లగానే ఉండు. నులివెచ్చని స్థితి అసలు వద్దు. మధ్యస్థ స్థితి చాలా డేంజర్ అది. నేను భలే విచిత్రమైన మనుషులు చూస్తున్నానండి. కొంతమంది మారితే భలే మారి చక్కగా ఉంటున్నారు బయట. మరి ఈ మాయదారు మందంతా కూడా ఏడ తగలడ్డారు నాకు అర్థం కావట్లే. అరే ఎవడు మాయ చేస్తున్నావు? మసిపూసి మారేడుకాయ చేస్తావా? నేను చాలా వేదంతో చెప్తున్నా, దేవుని కొరకు బ్రతుకుతాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నిజమండి.